అంత‌రిక్షంలో ఒక భారీ గ్ర‌హ‌శకలం తిరుగుతున్నట్టు ఇస్రో సైంటిస్టులు గుర్తించారు. అది భూమిని ఢీకొనే అవకాశం 2% ఉన్నట్టు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలను ఇస్రో చైర్మన్ తాజాగా వెల్లడించారు. అంత‌రిక్షంలో తిరుగుతున్న ఆస్టరాయిడ్ పేరు Apophis. రాబోయే రోజుల్లో భూమికి అత్యంత సమీపంగా వచ్చే అవకాశం ఉందని ఇస్రో సైంటిస్టులు గుర్తించారు. దాని పొడవు సుమారు 450 మీటర్లు కాగా వెడల్పు 170 మీటర్లు ఉన్నట్టు కనుగొన్నారు. ఈ Asteroid 2029 ఏప్రిల్ 13న భూమికి అత్యంత దగ్గరగా వస్తుందని వివరించారు. కేవలం 32,000 కిలోమీటర్ల సమీపం నుంచే దూసుకు వెళ్లనున్నట్టు తేల్చారు. భూమి చుట్టూ స్థిరకక్షలో తిరిగే కమ్యూనికేషన్ శాటిలైట్ల కంటే కూడా ఇది దగ్గరగా వస్తుండడం గమనార్హం. Apophis మన యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రమాదిత్య కంటే పెద్దదని ఇస్రో చైర్మన్ తెలిపారు. Apophis భూమిని ఢీకొడితే తర్వాత జరిగే పరిస్థితులు, ఆస్టరాయిడ్ యొక్క గమనం, ఇతర అంశాలపై ఇస్రోలోని Network for Space Object Tracking and Analysis విభాగం ఆధ్వర్యంలో పరిశోధన చేస్తున్నట్టు వారు పేర్కొన్నారు. ఈ క్రమంలో నాసాకు చెందిన ఒసిరిస్ REX అనే విభాగంతో పాటు యూరోపియన్ Space ఏజెన్సీకి చెందిన రామ్సెస్ విభాగాలతో కలిసి ఆస్టరాయిడ్పై పరిశోధన చేస్తూ ముందుకెళ్తున్నట్టు వారు వివరించారు.